Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే, సో ఇదేంటంటే మన గోల్డ్ని ఎలా మెల్ట్ చేస్తారు అంటే బంగారాన్ని కరగబెట్టడం ఎలా, ప్రాసెస్ అనేది మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడైతే మన థర్మోకోల్ షీట్స్ ఉన్నాయి కదా, సో థర్మోకోల్ షీట్స్ పైన ఒక చిన్న బౌల్ లాంటిది పెట్టారండి. దానిలో మన Gold పాత బంగారం ఉంటుంది కదా, సో దాన్ని వేరే బంగారం లాగా మనం చేయించుకోవాలనుకున్నప్పుడు మన పాత బంగారాన్ని కరగబెడతారు కదా, సో ఆ కరగబెట్టే బంగారం మొత్తాన్ని ఆ బౌల్లో, చిన్న బౌల్ ఉంది కదా, సో దాంట్లో వేసారండి. వేసిన తర్వాత గ్యాస్ ద్వారా ఒక ఫ్లేమ్, అది చూస్తున్నారు కదా మీరు, ఆ ఫ్లేమ్తో కరగబెడుతున్నారు దాన్ని. సో మధ్య మధ్యలో అలా కదుపుతూ ఉన్నారనమాట. ఆల్మోస్ట్ మనకి ఒక 3 to 4 minutes పడుతుంది ఇది మొత్తం. బాగా హై హీట్లో హీట్ చేస్తున్నారనమాట గోల్డ్ని. పక్కన కొంచెం ఉంది చూడండి, ఈ పక్కన అది కూడా గోల్డే, ఆల్రెడీ కరగబెట్టేశారు మన పాతది గోల్డ్ని. సో మళ్ళీ ఇంకా వేరే కరగబెడుతున్నారు. సో దాన్ని అయితే నేను వీడియో తీసాను లైవ్గా. అలా కరగబెడతా ఉన్నప్పుడు ఒక చిన్న పొడి లాంటిది ఏదో వేసారండి దాన్ని. అది వేస్తూ ఉండంగా Gold దగ్గర పడుతుందంట. సో అలా దగ్గరకు వచ్చిన తర్వాత పక్కన ఐరన్ స్టాండ్ పెట్టుకున్నారు చూడండి, బ్లాక్ కలర్లో ఉంది థర్మోకోల్ షీట్ పక్కనే. దానిలో ఆ వేడి వేడిది Gold కరగబెట్టిన దాన్ని దాంట్లో వేస్తే అది మనకి ఒక చిన్న చిన్న రెక్టాంగులర్ షేప్లో వస్తుందన్నమాట. సో పక్కన ఉంది చూడండి, అది కూడా గోల్డే. అది గోల్డ్ని అలా మెల్ట్ చేసినప్పుడు అలా పెట్టారు. ఇది కూడా అంతేనండి, ఇప్పుడు కరగబెట్టేది కూడా. అండ్ ఇప్పుడైతే Gold రేట్ అయితే చాలా అంటే చాలా రేట్ ఉంది. ఒక గ్రామ్ వచ్చేసి 5850 వరకు ఉందండి. ఒక గ్రామే 5850 రూపాయలు అంటే వామ్మో. అసలు Gold రేట్లు, భూముల రేట్లు అయితే పెరుగుతూనే వస్తున్నాయి. అండ్ ఇంకా కేడిఎం అయితే 22 క్యారెట్ అయితే 5850 రూపీస్ వరకు ఉంది కదా ఒక గ్రాము. అండ్ చూడండి, అది కరగబెట్టేసి దానిలో వేసేసాడండి ఐరన్ స్టాండ్లో. ఆ స్టాండ్లో వేసిన తర్వాత దాన్ని తీసి కాలుతుంది కదా, సో దాన్ని వేరే ఒక చూడండి, అలా రెండు చోట్ల పడినాయి కాబట్టి సరిగా రాలేదండి. అది ఒక బిళ్ళలాగా వస్తుంది మనకి, అలా రాలేదు కాబట్టి మళ్ళీ కరగబెడుతున్నాడు. కరగబెట్టి అది మొత్తం ఒకటే చోట పడేలాగా చేస్తున్నాడండి. ఇలా హీట్ అవ్వగానే అది ఐరన్ స్టాండ్లో పడిపోగానే గట్టిగా అయిపోతుంది. సో అలా గట్టిగా అయిపోయిందని వేడిగా ఉంటుంది కాబట్టి తీసి వాటర్లో వేసేస్తాడు. వేసిన తర్వాత దాన్ని మన ఎన్ని గ్రాములు ఉందో వెయిట్ వేసి దానికి క్యారెట్ సర్టిఫికెట్ అంటే దాన్ని టెస్టింగ్కి పంపిస్తారు. మళ్ళీ దానిలో ఎంత క్యారెట్ ఉంది Gold అనేది టెస్టింగ్ పంపించి దాన్ని బట్టి మనకి రేట్ అనేది ఇస్తారనమాట. సో ఇది కేడిఎం అయినా కూడా ఇలాగే చేస్తున్నారు ప్రాసెస్ అనేది, ఎందుకంటే వాళ్ళకి టెస్టింగ్ అనుమానం లేకుండా. సో ఇక్కడ చూడండి వేశారు కదా, ఇందాక రెండు చోట్ల పడింది, సరిగ్గా రాలేదు కదా, ఇది ఒక చిన్న బిళ్ళలాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒక చోటే వచ్చింది చూడండి. సో అదేనండి Gold. సో దాన్ని మళ్ళీ ఒకసారి షైన్ వచ్చేలాగా మన గ్యాస్ సహాయంతో ఆ ఫ్లేమ్తో అలా చేస్తూ ఉంటారు. చూడండి ఎలా హీట్ చేస్తున్నారో దాన్ని. దాన్ని తీసుకెళ్ళి వాటర్లో వేసేసాడు. వాటర్లో వేసిన తర్వాత ఇంకా ఇది కూడా గోల్డేనండి. సో దీన్ని కూడా ఇలా హీట్ చేసి షైన్ వచ్చిన తర్వాత వాటర్లో వేసేస్తారు. ఇదేనండి ఇంకా Gold process అయితే. సో బంగారాన్ని ఎలా కరగబెడతారని చాలామంది తెలియకపోవచ్చు. సో ఇదేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.